అస్సలం అలైకుం, hi hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. Krishna Janmashtami రోజు వీడియో ఇది. కృష్ణుడి విగ్రహాన్ని ట్రాక్టర్లో పెట్టుకొని ఇలా ఊరేగింపు చేస్తున్నారు. మా ఇంటి దగ్గరకు వచ్చారు. ఒక్కొక్కళ్ళు ఎంత ముచ్చటగా తయారయ్యి ఎలా డ్యాన్స్లు వేసుకుంటూ వెళ్తున్నారో చూడండి. ఎవరి పండుగలు వాళ్ళకి గొప్ప. అసలు పండగ అంటేనే హ్యాపీనెస్. ఆ పండగ వస్తుందంటే ఇంట్లో అందరూ హ్యాపీగా ఉంటారు. ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళని చూస్తుంటే వాళ్ళ హ్యాపీనెస్ చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నారో ఈ పండగని. డీజే బాక్సులు పెట్టి డాన్సులు వేసుకుంటూ సాంగ్స్ పాడుకుంటూ మరీ కృష్ణయ్యని అయితే ఊరేగింపుకు తీసుకుని వెళ్తున్నారు. చాలామంది ఆడవాళ్ళు తల మీద కుండ పెట్టుకుని మరీ నడుచుకుంటూ వెళ్తున్నారు. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, బీభత్సంగా వేస్తున్నారు డ్యాన్సులు. ఈ కృష్ణయ్య గుడి మా ఇంటి దగ్గరే, అందుకనే మా ఇంటి మీద నుంచే వెళ్తున్నారు. కృష్ణుడికి వెన్నంటేనే ఎందుకు ఇష్టమో మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నా వీడియోని మీరందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది. డీజే సాంగ్స్తో బ్యాండ్ బాజాలతో మరీ కృష్ణుడిని అయితే ఆహ్వానిస్తున్నారు. కుల మతాల భేదాలు లేకుండా చూస్తున్న ప్రతి ఒక్కరిని అయితే ప్రసాదాలు ఇచ్చి సాయంత్రం భోజనాలకు కూడా ఇన్వైట్ చేశారు. ఈ ట్రాక్టర్కి అయితే ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు, అంత బాగా డెకరేషన్ చేశారు. ఆ డెకరేషన్ మధ్యలో కృష్ణుడి విగ్రహం కూడా కనిపించడం లేదు, అంత బాగా డెకరేషన్ చేశారు. ఈ డెకరేషన్ చేసే ప్రతి ఒక్కటి నేను చూశాను, ఎందుకంటే మా ఇంటి ముందే డెకరేషన్ చేశారు. చాలా బాగుంది కదా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. నాకైతే బాగా నచ్చింది. ఎన్ని కలర్స్ ఫ్లేవర్స్ ఉన్నాయో చూడండి. మీ వీధిలో కూడా కృష్ణ జన్మాష్టమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. మా వీధిలో అయితే సూపర్గా సెలబ్రేట్ చేశారు. బయట ట్రాక్టర్కే పూలతో అంత బాగా డెకరేషన్ చేశారంటే ఇంకా లోపల కృష్ణయ్యని ఇంకెంత బాగా డెకరేషన్ చేశారో. మీరు ముస్లిమ్స్ అయి ఉండి ఇలాంటి వీడియోస్ పెడతారేంటి అనుకోకండి. నాకు కులాలు మతాలు అని పార్షాలిటీ ఏమీ ఉండదు. ఫెస్టివల్ అంటేనే హ్యాపీనెస్, అంతేనా కాదా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.